బీజేపీ మంత్రి, బీజేపీ మంత్రి, బీజేపీ మంత్రి, బీజేపీ బీజేపీ BJP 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 Sophia Qureshi, Sophia Qureshi, Sophia Qureshi. B J P మంత్రి, బీజేపీ మంత్రి, బీజేపీ మంత్రి, బీజేపీ.
రండి, ఏం చేస్తారు చూద్దాం. తగలెడతాం. అడ్డు పెట్టాలి, పెట్టాలి. ఏంటి నిరసన? రండి, ఏం చేస్తారు చూద్దాం. గడ్డి బొమ్మ ఎందుకు పట్టుకెళ్ళారా? చేయండి, అరెస్ట్ చేయండి. అటు అటు పెట్టాలి. ఏం చెప్తామండి? ఏంటి మనుషులు అమ్మాయిని పట్టుకుని బూతులు తిడతాడు లంచోడుకో. ఉంటే అంటే గడ్డి బొమ్మ పట్టుకెళ్ళారు బాబు. పట్టుకెళ్ళారు, ఎందుకు పట్టుకెళ్ళారు? గడ్డి బొమ్మ ఎందుకు పట్టుకెళ్ళారు? మీరు గడ్డి బొమ్మ పట్టుకెళ్ళారు, ఎందుకు పట్టుకెళ్ళారు? ఎవరో మీరెవరు చెప్పడానికి? మీరెవరు చెప్పడానికి? ఏమండి? ఏంటి ఎందుకు లేదు? ఇవాళ కొత్తగా వచ్చిందా రాజకీయం? నలభై ఏళ్ళ నుంచి రాజకీయం. పర్మిషన్ అంటే ఎవడం తగలెడతాడా? పర్మిషన్ అంటే ఎవడం తగలెడతాడు?
వదిలేండి సార్, సార్ బాబు చేయండి.
పాడైపోతుంది. నిరసన తెలియజేయండి.
చెప్పండి. ఈ రాష్ట్రంలో అసలు నిరంకుశ పాలన అనేది జరుగుతుందండి. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే మేము కొన్ని వందల సార్లు వందల సార్లు వేల సార్లు కూడా తెలియదు నాకు, బోల్డెన్ ధర్నాలు చేసాం. అనేక మంది యొక్క గడ్డి బొమ్మల మీద తగలెట్టడం జరిగింది. అనేక మంది ఫ్లెక్సీలు కూడా తగలెట్టాం. ఎక్కడ సీఎం కానివ్వండి, లేకపోతే ప్రైమ్ మినిస్టర్ కూడా తగలెట్టాం. కానీ పోలీసు వారు ఇంత నియంకృశంగా ఎప్పుడూ కూడా వ్యవహరించలేదు. ఈవేళ మరి ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. కానీ ఈ హోమ్ మినిస్టర్ వనిత గారు కానీ, ఈ పోలీసు సీఎం గారు కానీ వీళ్ళు ఏమనుకుంటారో తెలియదు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేద్దాం అనుకుంటున్నారా ఏంటి? అసలు మేము మాట్లాడే హక్కు లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. మేము ఫస్ట్ ఆ ఏదైతే విశేష మధ్యప్రదేశ్ మంత్రి గారు ఉన్నాడో అతన్ని ఒక దిష్టిబొమ్మ తీసుకుని వస్తే బలవంతంగా లాక్కుని దిష్టిబొమ్మ పట్టుకుపోయారు. ఫ్లెక్సీ వేయించుకుని ఫ్లెక్సీ తెస్తే ఆ ఫ్లెక్సీ కూడా బలవంతంగా లాక్కుని పట్టుకుపోవడం జరిగింది. ఇది చాలా నిరంకుశం. అటువంటి నిరంకుశమైన పాలన నేను గత నలభై ఏళ్ళు ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కావాల్సిన వాడు కేసులు పెట్టడం, తోసేయటం, ఏంటిది అసలు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా అసలు విషయానికి వస్తే ఈవేళ పర్లేదు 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 ఈవేళ మన భారతదేశానికి మరి ఏదైతే ఆపరేషన్ సింధూర్కి నాయకత్వం వహించినటువంటి కల్నల్ సోఫియా ఖురేషి అనే ఆమె భారతదేశానికే గ్రేట్, మళ్ళీ సామాన్యమైన కాదు. ఇందిరాగాంధీకి ఉక్కు మహిళ అని చెప్పి ఏ రకంగా బిరుదిచ్చారో ఈ అమ్మాయికి ఫైటర్ ఉమెన్ అని చెప్పి ఈ అమ్మాయికి బిరుదు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవడో కూడా ఏ మిలిటరీ ఆఫీసర్ అవనండి, ఏ కమాండెంట్ అవనండి, ఎవడో కూడా మరి ఈ టార్గెట్ ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఈ శిబిరాలు తొమ్మిది శిబిరాలు ఈ టెర్రరిస్ట్ శిబిరాల్ని ఎక్కడా కూడా తప్పకుండా తొమ్మిది కూడా గురిపెట్టి కొట్టింది. పౌరులు ఎవరికి ఒక్కడికి కూడా దెబ్బ తగలలేదు. అంత చాకచక్యంగా చేసిందంటే హ్యాట్సప్ ఆ అమ్మాయికి. మరి భారతదేశ ప్రజలందరూ కూడా అమ్మాయికి హ్యాట్సప్ చెప్తున్నారు. అటువంటి అమ్మాయిని ఒక పనికిమాల ఎదవ బీజేపీ మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒక మినిస్టర్ ఎదవ ఆడ అమ్మాయిని తిడతాడు. ఆడు బతికెంత ఆడెంత, బీజేపీ వాళ్ళు భిక్ష ఎత్తే.